ఓం నమ శివాయ అని ఒక్కసారి పలికినా కూడా కరుణతో మన పాపాలన్నీ కరిగించేస్తాడు మన దయగల బోలా శంకరుడు కదా. పరమేశ్వరుని అనుగ్రహంతో మనందరం బాగుండాలని, మన దేశం మొత్తం బాగుండాలని కోరుకుంటూ ఈ ఆలయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే ఈ శివలింగాన్ని ప్రతిష్టాపించి పూజలు చేయడం అనేది జరిగిందంట. ఎక్కడో తెలుసా ఈ ఆలయం? తాండూరులోనే అండి. నేను పుట్టి పెరిగింది కూడా తాండూరులోనే, కానీ నాకు ఈ ఆలయ చరిత్ర అసలు నేను ఇంతవరకు తెలుసుకోలేకపోయినా ఇప్పుడే తెలిసింది. ఆలస్యంగా అయినా సరే ఈ ఆలయ చరిత్ర తెలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ త్రేతాయుగం నాటి ఆలయం ఇక్కడే ఉంది, కానీ అసలు ఈ ఆలయం యొక్క గొప్పతనం తెలుసుకోలేకపోయానా అనిపించింది. అందుకే వెంటనే తెలుసుకోవాలని ఆతృతతో ఈ ఆలయానికి అయితే వచ్చేసాను. ఎక్కడుంది ఏంటనేది ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం పదండి. వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోనే ఉంది అండి. శివాజీ చౌక్ నుండి వెళ్తే ఆ చాలా దగ్గరలోనే ఉంది, వాల్మీకి నగర్ లో ఉంటుంది. మేముండేది కూడా ఇక్కడే, కొంచెం గుడికి కొంచెం దూరంలో ఉంటాం, కానీ ఒకే కాలనీ. ఎన్నో సంవత్సరాల నుండి చూస్తున్న వేల జనం భక్తులైతే వస్తారండి ఈ శివరాత్రికి. ఎంత ఘనంగా జరుగుతాయి స్వామివారికి పూజలు. శివరాత్రికి అయితే అభిషేకాలు, హోమాలు, శివ కళ్యాణం అన్ని జరుగుతాయి. గుడిలో శివ కళ్యాణం అయితే జరిగింది. ఇక్కడ పందిరి కనిపిస్తుంది కదా, శివపార్వతుల కళ్యాణం రోజుదే. నేను శివరాత్రికి ఒక రోజు ముందు వెళ్ళాను. అప్పటికే శివ కళ్యాణం జరిగింది కాబట్టి ఇంకా పందిరి తీయలేరు, ఇంకా డెకరేషన్ కూడా అవ్వలేదు. ఇక్కడికి వచ్చే భక్తులకు ఆ రామయ్య తండ్రికి ఎంతో ఇష్టమైన పానకాన్ని ప్రసాదంగా ఇస్తారు. వేల భక్తులు వస్తారు, వేల మందికి తాగడానికి ఎంత కావాలన్నా అంత ఇస్తారు. ఇంకా ఆ బాటిల్స్ లో కూడా నింపిస్తారు. అసలు ఎంత ఎనర్జీగా అనిపిస్తుంది ఆ పానకం తాగిన తర్వాత. చాలా పురాతనమైన బావి ఇంకా ఉందండి, కాకపోతే ఇలా క్లోజ్ చేసి పెట్టారు సేఫ్టీ కోసం. ఆ ఈ కాలంలో బావిలు బాగా తగ్గిపోయాయి కదా, తగ్గిపోవడం కదా అసలు లేకుండా పోయాయి అనుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి బావిని అందరు ఇలా తొంగి చూస్తారు, పిల్లలైతే మరీ ఎక్కువ. ఇంకా నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, ఆ మన నాగులు అందరూ ఇక్కడ మనం అందరినీ దర్శించుకోవచ్చు. సహజంగా మనకు శివాలయంలో ఆంజనేయులు ఎక్కువగా కనపడరు, విగ్రహ ప్రతిష్టాపన ఎక్కువగా చెయ్యరు. రామ మందిరంలో చేశారు కదా, అయితే రామయ్య తండ్రి ఇక్కడ స్థాపించడం వల్ల రామయ్య ఎక్కడికి వెళ్తే అక్కడికి మన హనుమంతుడు వెళ్తాడు కదా, అందుకని ఉండొచ్చు ఈ శివాలయంలో ఆంజనేయుని ప్రతిష్టాపన కూడా జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. సహజంగా మనకు గుడిలలో ప్రశాంతంగా ఉంటుంది, కానీ ఈ వాతావరణంలో అయితే ఇంకా ప్రశాంతంగా ఉంది. Tandur lo శివాజీ చౌక్ రాగానే కొంచెం ముందుకెళ్తే అంటే చించుల్లి రోడ్ అంటాం కదా, అలా ముందుకు వస్తూ ఉంటే లెఫ్ట్ కు మళ్ళినప్పుడు ఈ టెంపుల్ అనేది వస్తుంది. కానీ చాలా బాగుందండి. శివరాత్రికి అయితే మంచిగా డెకరేషన్ చేశారు, ఎంత బాగుంటుంది. వేల జనం వస్తారు. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా రావాలి.
చుట్టుపక్కల విలేజ్ల నుండి కూడా వస్తారు. ఈసారి మిస్ అవ్వకండి. వీడియో పెట్టడం కొంచెం ఆలస్యం అయ్యింది. గర్భగుడిని గమనిస్తున్నారా? ఏకరాతి శిల్పం లాగా ఉంది కదా. అంటే ఒకే రాయితో ఈ గుడి చెక్కినట్టుగా అనిపిస్తుంది. కానీ ఎలా చెక్కారో తెలియదు. కానీ ఇక్కడ ఉంది మనం ఇట్లా ఇటుకలతో చేసింది కాదు, రాతితో చేసింది. బాగా గమనించండి. అయినా పురాతన ఆలయాల్లో ఉన్న ఘనత అసలు ఇప్పుడు మనం చెయ్యలేమనిపిస్తుంది కదా. గర్భగుడికి ఆ స్టార్టింగ్ లోనే మన ఆది దైవమైన గణపయ్య విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారు. క్యూట్ గా మన గణపయ్య అయితే భలే దర్శనం ఇస్తాడు. మరొక పక్కన వీరభద్రుడి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ ఆలయం గురించి తెలుసుకోవాలని వెళ్ళాను, కానీ కమిటీ అభ్యర్థులు అక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల నేను ఏమి తెలుసుకోలేకపోయాను. ఆలయ చరిత్ర తెలుసుకోవడానికి మళ్ళీ ప్రయత్నిద్దాం. ఆ నందీశ్వరుని ఆశీర్వాదంతో, శివయ్య అనుగ్రహంతో ఆలయం గురి గురించి పూర్తి చరిత్ర తెలుసుకోవాలని ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో మాత్రం లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శివయ్య అనుగ్రహం కోసం ఈ ఆలయానికి వీలైతే ఖచ్చితంగా రండి. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు.